Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఎండురొయ్య పొట్టు ఆనపకాయ కూర అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆరోగ్యకరమైన ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక ఆనపకాయ ముక్క తీసుకుని ఒక ఉల్లిపాయ, ఒక టమాటా తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొద్దిగా గసగసాలు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు తీసుకుని ఇవి మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 2 కప్పులు ఎండురొయ్య పొట్టు అండి ఇది. ఇందులో చిన్న చిన్న నలకలు అవన్నీ ఉంటాయి, వేరుకుని ఒక గిన్నెలో వేసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత ఆనపకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని 3-4 సార్లు కడుక్కుని కుక్కర్లో వేసుకుని కొద్దిగా పసుపు, చిటికెడు ఉప్పు వేసి మూత పెట్టి 3 విజిల్స్ వేయించాలి. ఇప్పుడు ఎండు రొయ్యలు నీట్గా 3-4 సార్లు శుభ్రంగా కడగాలి. ఇసుక ఉంటుందండి. నీట్గా ఈ విధంగా కడుక్కుని మళ్ళీ వేరే గిన్నెలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మీద మూత తీసి ఆనపకాయ ముక్కల్ని ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసి ఫ్రై చేసుకుని కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపి కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా ముక్కలు వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న ఎండురొయ్య పొట్టు వేసి వాటర్ అంతా పిండుకుని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూను కారం వేసి ఇప్పుడు ముందుగా పేస్ట్ పట్టుకున్న జీలకర్ర, ఎల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి 1 నిమిషం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకుని స్మాష్ చేసుకున్న ఆనపకాయ పేస్ట్ వేసేసుకోవాలి. ఇలా ఆనపకాయ పేస్టు ఈ విధంగా టైం ఎక్కువ పడుతుంది అనుకునే వాళ్ళకి తురుముకుని కూడా వేసుకోవచ్చండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో టు ఫ్లేమ్లో 3 నుంచి 4 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఉప్పు సరిపోకపోతే చెక్ చేసుకుని ఉప్పు వేసుకోవచ్చండి. ఇలా మూత పెట్టి మగ్గిన తర్వాత ఈ విధంగా దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర జల్లుకుని స్టవ్ ఆపేసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.